మనుషుల యొక్క ఉద్దేశం మాత్రము కానే కాదు. కనుక మనల్ని ప్రేమించినటువంటి దేవాది దేవుడు దాస్యమైనటువంటి కాడి క్రింద ఉన్నటువంటి కాలంలో మోషే ద్వారా ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలు యొక్క గోత్రముల వారిని విడిపించి ఎర్ర సముద్రమును దాటించి, ఎర్ర సముద్రము దాటిన తర్వాత వారు తినడానికి ఆహారము కొదువైనది అనేటువంటి మాటలో వారు దేవునికి విరోధమైనటువంటి మాటలు మాటలాడినటువంటి సంబంధమైనటువంటి వాక్యమే నేటి దినాన్ని దేవుడు మనకి బయలుపరుస్తూ ఉంటున్నాడు. కనుక నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను అంటున్నాడు. ఏమండి, తర్వాత వచనం చూద్దాం.
నేడు నేను నీకు
నేడు నేను నీకు ఆజ్ఞాపించు నీ మాటలను నీ హృదయములో ఏం చేయాలంటే అండి, we have to keep it in our heart.
ఈ మాటలు నీ హృదయములో
మన హృదయంలో వాటిని భద్రము చేసుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఎందుచేతనగా ఇది మన హృదయంలో మనం భద్రత చేసుకోవాలని మనం చూసిన సాతానుడు దీనిని వెతికిపోవడం కోసము తన పన్నాగము తాను కూడా మన మీద గురి వడ్డుచూ ఉంటున్నాడు. సాతానుడు కూడా తన కార్యము తను చేస్తూ ఉంటున్నాడు. సాతాను యొక్క కబంధ హస్తంలోనికి మనలను తీసుకోవాలని అతను చూస్తున్నప్పుడు ఎవరైతే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటారో అటువంటి వారు సాతాను యొక్క కబంధ హస్తంలోనికి ఎవరు కూడా వెళ్ళేవారు కానే కాదు. దానికోసమే మనకు ఏమి కావాలని పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడంటే నువ్వు ఆత్మను సంపాదించుకోమంటూ ఉంటున్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంటుంది, ఆత్మ లేనివాడు నావాడు కాడు. ఆత్మ పొందుకోకపోయినట్లయితే మనం ఆయన వారము కాదు అంటున్నాడు. ఏ ఆత్మను పొందుకోవాలి? ఆత్మలు అనేకమైనటువంటి లోకములో కనిపిస్తూ ఉంటున్నవి. కానీ మనం పొందుకోవాల్సినటువంటి ఆత్మ పరిశుద్ధతతో కూడినటువంటి ఆత్మను మనం పొందుకోవాలి. ఈ ఆత్మ నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తుంది. ఈ ఆత్మ నిన్ను దేవుని యొక్క పాద సాన్నిధ్యంలోనికి నడిపిస్తుంది. ఈ ఆత్మ నీవు నీవు అంత్యకాలము వరకు కూడా దేవునితో సహవాసము కలిగి ఉండడానికి ఈ ఆత్మ నిన్ను ఒప్పిస్తుంది, మెప్పిస్తుంది, నిన్ను కాపాడుతూ ఉంటుంది. కనుక ఆయన అంటున్నాడు, నిన్ను కాపాడువాడు కునికడు నిద్రపోడు. ఎవడు కాపాడేది? ఏ దేవుడు? పరిశుద్ధాత్మ దేవుడే, త్రిత్వములో ఏకత్వమైనటువంటి దేవుడే, ఆత్మను మనకు అనుగ్రహించుచున్నటువంటి దేవుడే. మొట్టమొదటిగా సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు, ఆదిలో ఉన్నటువంటి దేవుడు, ఆయనతో పాటు ఏకత్వమును కలిగినటువంటి వాడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు.
ఈ యేసుక్రీస్తు భూమి మీదకు పంపబడిన తర్వాత శిష్యులతో ఆయన అంటున్నటువంటి మాట, శిష్యులారా, నేను వెళ్ళవలసిన గడియ ఆసన్నమై ఉన్నది. కనుక ఆసన్నమైనటువంటి గడియ వచ్చినప్పుడు నేను వెళ్ళాలి అంటే శిష్యులు అంటున్నారు కదా, ఎక్కడికి వెళతావు యేసయ్యా? నువ్వు మాకు కావాలి, నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళవద్దు, నువ్వు మమ్మల్ని విడిస్తే మాకు భయము. కారణం ఏంటో తెలుసా? బోటు మీద ప్రయాణం చేస్తూ ఉంటున్నారు. యేసయ్య అమరములో తలవాల్చుకొని పడుకుని ఉన్నాడు. సముద్రంలో నడి సముద్రంలో తుఫాను వచ్చింది. అందులో కూర్చున్నటువంటి శిష్యులు అంటున్నారు, అయ్యో తుఫాను వస్తుంది, ఏం చేయాలి అన్నప్పుడు యేసయ్య ఉన్నారు కదా, మనకు భయం ఏంటి అన్నారు. యేసయ్య అమరములో కునుకు తీస్తూ ఉంటే సముద్రం యొక్క అలలు ఉవ్వెత్తున లేచిపడుతూ ఉంటున్నవి. వాటిని చూసి శిష్యులు ఏమంటున్నారు, యేసయ్య, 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 మేము నశించిపోతున్నామయ్యా, మీకు చింత లేదా? మేము నశించిపోతున్నామే, తుఫాను మమ్మల్ని వెంబడిస్తూ ఉంటుందే, తుఫాను యొక్క కబంధ హస్తంలో మేము వెళ్ళిపోతున్నామే, నీకు భయం లేదా నిద్రపోతున్నావు అంటే యేసయ్య ఏమన్నాడండి? ఏమండి, what for you afraid? దేని గురించి మీరు తొందరపడుతున్నారు? దేని గురించి? నేను మిమ్మల్ని విడిచి వెళ్ళలేదే, వెళ్ళవలసిన గడియ అయితే వస్తుంది, అప్పుడు వెళ్తాను, కానీ ఇప్పుడైతే మీ దగ్గరలోనే ఉన్నాను కదా, మీరు ఏమీ కంగారు పడవద్దని సముద్రంలో ఉన్నటువంటి గాలితో అన్నాడో నెమ్మళించాను. హల్లెలూయా. ఏమైందండి అప్పుడు? ఏమైంది? అటువంటి దుస్థితి, అటువంటి ఉపద్రవం వస్తుందని ఈ ప్రజలు భయపడినటువంటి వారు కనుక యేసయ్య నేను వెళ్ళవలసిన గడియలు వచ్చినావు కనుక నేను వెళతాను అని చెప్పినప్పుడు అక్కడ జరిగినటువంటి విషయం ఏంటో తెలుసా? యేసయ్యా, నువ్వు మమ్మల్ని విడిచి వెళ్ళవద్దయ్యా, నువ్వు వెళితే మాకు భయమయ్యా, మా మీద సాతాండు తన పెత్తనము చేస్తాడు కనుక నువ్వు వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అంటే యేసయ్య అంటున్నాడు, నేను వెళ్ళడము మీకు మంచిది. I have to be there, I have to go back. నేను వెళ్ళవలాలి, నేను వెళితే తప్ప మీ మధ్యలోకి ఎవరు రారు, పరిశుద్ధాత్మ దేవుడు రాడు. మనము పరిశుద్ధాత్మ దేవుడు లేనటువంటి కార్యములు మనం ఎన్ని చేసినా మన బ్రతుకుల్లో అన్నీ కూడా వ్యర్థం.